నేను కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నాను అనేక మంది ముఖ్యమంత్రి చూసాను మళ్ళీ ఈరోజు చూస్తున్నాం ఇంత దుర్మార్గం అంటే సంవత్సర కాలంగా వచ్చును వచ్చులే వచ్చును వచ్చులే అని మొదలుపెట్టాడు అంటే ప్రజలకి తెలుసుకునే వరకే జరగాల్సిన అసలు జరిగిపోయింది చెరువులు అంటేనే ప్రభుత్వ భూములు చెరువులు అంటేనే మొత్తం ఎఫ్టీఎల్లో ఉండేటి కానీ బఫర్ జోన్లో కానీ మొత్తం గవర్నమెంట్ భూములు అనే పద్ధతిలో లోపల వాళ్ళను దొంగల్లాగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు వీళ్ళంతా ఆక్రమించుకొని కట్టుకున్న ఇళ్ళు వీళ్ళ వల్లనే హైదరాబాద్కు వరదలు వస్తున్నాయి అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు కానీ తర్వాత తెలిసింది ఈ భూములని కూడా పట్టా భూములని యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం వాళ్ళు లేఅవుట్లు చేస్తే కొనుక్కొని కట్టుకున్నటువంటి ఇళ్ళు అనే విషయం తర్వాత తెలిసింది ఎక్కడ కూడా ఇల్లుగా ఆక్రమించుకున్న భూములు కాదు ఈవెన్ మూసీలో ఉన్నాయి కూడా అట్లా అనేక పేదలు కూలగొట్టింది ఆ వేదన ఇప్పుడు మళ్ళీ చెప్తే అది మళ్ళీ కన్నీళ్ళు వస్తాయి ఆనాడు హైడ్రాక్ బాధ్యులుగా ఉన్న మాకు ఎవ్వరికి అడగాలి చక్కెలు ఏ కోర్టు మాకు చెప్పాల్సి చక్కెలు మేము మేము కూలకోట్టు కూడా పోతూనే ఉంటాం మమ్మల్ని ఎవరు బ్రహ్మదేవుడు కూడా ఆపలేడని చెప్పి ఎంత అహంకారపూరితంగా చేసిండ్రో చూసిండు అది మొత్తం తెలంగాణ సమాజం అంటుకొని దాన్ని తూ అంటే దాన్ని అయిపోయింది మళ్ళీ మూసి అమ్మ పడి పడ్డాడు మూసీలో కూడా మేము అందరం అంటున్నాం ఎంత దుర్మార్గులు అంటే నర్మదా నది జరగలేదా జరిగింది ఇలా నవామి గంగా జరగలేదా జరుగుతుంది అట్లనే మూసీ నది కూడా జరగాల్సిందే ఒకవేళ మూసీ నది జరగాలంటే నిజంగా లక్షా యాభై వేల కుసకుల నీళ్లు పోవడానికి ఎంత డెప్త్ కావాలి ఎంత విడుతు కావాలి నువ్వు మార్కింగ్ చేస్తే తప్పులేదు కానీ ఎక్కడెక్కడైతే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మంచి విలువైన భూములు ఉన్నాయో రెండు వందల డెబ్బై మీటర్లు మూడు వందల మీటర్లు ఒక్కొక్కది కంటే దాదాపు వెయ్యి ఫీట్లు అటు ఇటు పెట్టి కొన్ని వేల ఇండ్లు దాదాపు పది పదిహేను వేల ఇండ్లు కూలగొట్టి ఆ భూములని చౌకగా గుంజుకొని అక్కడ మల్టీనేషనల్ కంపెనీలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుండు కాబట్టి నేను మొదటి నుంచి నేను అక్కడ పార్లమెంట్ సభ్యులు కాబట్టి మొత్తుకున్నాను